అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజటి వీడియోలో మనం చూడబోయే అమ్మవారికి ఇష్టమైన ఈ మూడు పువ్వుల్లో ఒక పువ్వు తాకు బిడ్డ. ఈ మూడు పువ్వుల్లో ఒక పువ్వు తాకిన నీకు నీ జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడే తెలుసుకొని అమ్మ వాక్కులో చూద్దాం. అమ్మ వాక్కు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. శ్రీనివాస గారు గురూజీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పరం ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించినప్పుడు మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకొని మా సమస్యలు తీర్చుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీనివాస గారు గురూజీని ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు గురువుగారు, అన్నీ చెప్పినవన్నీ అలాగే జరుగుతున్నాయి అని నాకు తృప్తిపడి నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి ఒకసారి గురువుగారిని ఒక్కసారి ఫోన్ ద్వారా సంప్రదించండి, మీ యొక్క సమస్యల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకే నమ్మకం కుదురుతుంది. ఇక ఈరోజు మన కోసం అమ్మవారి వాక్కు మనకు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఈ మూడు పువ్వులలో ఒక పువ్వు తాకు. నాకు ఇష్టమైన ఈ యొక్క మూడు శంకు పువ్వులలో ఒక పువ్వు తాకు తల్లి. నీకు ఎలాంటి జీవితాన్ని అందించబోతున్నాను, నీకు ఎలాంటి శుభవార్త తెలియపరుస్తున్నానో ఇప్పుడే తెలుసుకో. ప్రశాంతంగా మనసును ఉంచుకొని నీ జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నావో ఒక్కసారి ఊహించుకొని ఈ మూడు పువ్వులలో ఒక పువ్వు తాకు బిడ్డ. ఖచ్చితంగా నీకు అమ్మ ఆశీర్వాదం ఎలా అందుతుందో నీకే తెలుస్తుంది. నీ యొక్క శుభవార్త, నీకు కావలసిన ఆ శుభవార్త నువ్వే విని తెలుసుకో అని అమ్మవారు మనకొక మూడు పువ్వులు, మూడు శంకు పువ్వులని ఇచ్చారండి. ఇక ఈ మూడు పువ్వులలో ఏ పువ్వు మీరు ఎంచుకున్నారో అమ్మవారు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడే తెలుసుకోండి. మొదటిగా ఒకటవ నంబర్ పువ్వుని ఎవరైతే ఒకటవ నంబర్ శంకు పువ్వుని ఎవరైతే తాకారో వారికి రాబోయే జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు జాగ్రత్తగా అమ్మ మాటల్లో విందాం.
మళ్ళీ నీవు మొదటి నెంబర్ శంకు పువ్వు తాకిన నీకు నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలనుంది కదా, ఖచ్చితంగా విను. నీ సమయం నీలో ఒక ఆత్మవిశ్వాసం పుడుతుంది. నువ్వు కోరుకున్నది నీకు ఇష్టం వచ్చి చేయగలుగుతావు. అలాగే నువ్వు మనసు పెట్టిన పనిలో పూర్తిగా లీనమై ఆ పనిని పూర్తి చేస్తావు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న నీ యొక్క గోల్ అనేది నువ్వు అందుకోబోతున్నావు. నీ గోల్ని నువ్వు సాధించబోతున్నావు. అలాగే నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది. నిన్ను సంతోషపెట్టే ఒక మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. నీలో ఒక మంచి పవర్ అనేది నీ చేతికి వస్తుంది బిడ్డ. ఇప్పటి వరకు నీ నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళు నీ గురించి తెలుసుకొని నీకు ఏదైతే ఇష్టం వచ్చినట్లుగా నీతో పాటే ఉంటారు. నువ్వు ఇష్టపడేటట్టుగా ఉంటారు. నిన్ను మెచ్చుకుంటారు. నువ్వంటే పడి చచ్చేంత ప్రేమ చూపిస్తారు. అన్నీ కూడా నీ నియంత్రణలోనే ఉంటాయి. రాబోయే కాలంలో నీ జీవితంలో చాలా పెద్ద మార్పులే వస్తాయమ్మా. ఈ మార్పులు చాలా కాలం నీ జీవితంలో అలాగే ఉంటాయి. నీ యొక్క స్థాయి అనేది ఇంట్లోనూ అలాగే నువ్వు పనిచేసే స్థలంలోనూ మంచిగా ఉంటుంది. మంచి అభివృద్ధి అనేది నీ పనిలో ఉంటుంది. అది నువ్వు ఏ ఉద్యోగం చేసినా ఏ వ్యాపారం చేసినా మంచి ప్రమోషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది బిడ్డ. నీ చేతిలో ఒక పవర్ అనేది ఉంటుంది. మొత్తానికి చెప్పాలంటే ఒక రాజులా నువ్వు నిలుస్తావు. ఇక నీకు మంచి ఆరం మంచి కాలం ఆరంభమైంది. నీ జీవితం పెద్ద మార్పు అనేది రాబోతుందమ్మా. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, నువ్వు ఏ యొక్క రంగంలో ఉంటే అందులో రాణిస్తావు. ఎక్కడైనా సరే చాలా మంచి యోగం అనేది నీకుంది. మంచి మార్పు అనేది వస్తుంది. నీకు చాలా మంచి యోగం రాబోతుంది అని చెప్పాను కదా. ఆ రాబోయే కాలం నీ నియంత్రణలో ఉంటుంది. నీకు ఇష్టం వచ్చినట్టు మంచి ఎదుగుదల అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఇక దిగులు చెందవద్దు. నువ్వు ఒకటో నంబర్ శంకు పువ్వు తాకావు కదా, ఆ ఈ శంకు పువ్వు ఒకటో నంబర్ తాకినా నువ్వు ఎప్పుడు కూడా మొట్టమొదటి స్థానంలో రాణిస్తావు. ఇక నీకు తిరుగులేదు. నీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పాను కదా, నాకు ఇష్టమైన ఈ శంకు పువ్వుల్లో మొట్టమొదటిది నువ్వు అనుకున్నప్పుడు నీవు అన్నిట్లో విజయం అనేది పొందుతావమ్మా. ఇక రెండవ నంబర్ రెండవ నంబర్ పువ్వు అనేది నువ్వు తాకావు కదా బిడ్డ, నీవుకు ఎలాంటి అదృష్టం రాబోతుంది, ఎలా జీవితం ఉండబోతుందో తెలుసుకోవాలి కదా. ఖచ్చితంగా విను. నీకు చాలా డబ్బు అనేది వస్తుంది. అలాగే శాశ్వతమైన సంతోషం అనేది కూడా నీకు ఉంటుంది. చాలా కాలం ఆగిపోయిన భూమికి ఆస్తికి సంబంధించిన పనులనేవి సవ్యంగా జరగబోతున్నాయి. ఇక డబ్బు సమస్యలు అనేవి నీకు ఏదీ ఉండదమ్మా. డబ్బులు మంచిగా వస్తాయి, మంచిగా సంపాదిస్తావు. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో మంచి ఆదాయం అనేది ఖచ్చితంగా నీకు ఉంటుంది. ఏదైనా సరే నీకు గెలుపు అనేది వస్తుంది. మంచిగా జాబ్ కావచ్చు, నీ యొక్క వ్యాపారం బిజినెస్ కావచ్చు, అన్నీ కూడా ముందుకెళ్తుంది. డబ్బు లాభంగా బాగా ఎక్కువగా నీకు రాబోతుంది. ఇక నీ జీవితం చాలా లగ్జరీగా జీవించబోతున్నావు. కాబట్టి నీకు వచ్చిన డబ్బుని జాగ్రత్తగా చూసుకో, ఆచితూచి ఖర్చు పెట్టు. ఏది కూడా వచ్చిందని వృధాగా చేయకు. చెడు అలవాట్లు అనేది అస్సలు ఆ పక్కకు కూడా వెళ్ళకు. చెడు అట్లా చెడు అలవాట్లు అంటే ఏంటో నీకు తెలిసినవే కదా బిడ్డ. మంచిద మంచి చెడులు అనేవి ప్రతి ఒక్కరిలోనే ఉంటాయి. మంచి దారిలో నడిస్తే మంచి, చెడు దారిలో నడిస్తే చెడు వస్తుంది. కర్మలనేవి చాలా ముఖ్యం. కర్మలే నీ జీవితాన్ని తయారు చేస్తాయి. నీకు ఏం చేస్తారో అదే నువ్వు పొందుతుంది. కాబట్టి నువ్వు మంచి కర్మలే చేయి అని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఏమి ఇస్తారో అదే వస్తుంది అనే భావన నువ్వు మరువకు. ఎవరిని హేళన చేయకు. చిన్నవాళ్ళని ఎవరిని కూడా తక్కువ చేసి చూడకు. అందరూ సమానమే. నీకు చాలా స్వార్థం అనేది లేకుండా చూసుకుంటున్నావు కదా, అది చాలా మంచి విషయం తల్లి. అలాగే నీకు ఈగో వచ్చినా సరే అక్కడ నుంచి నువ్వు మౌనంగా వెళ్ళిపోవాలే కానీ నీ యొక్క ప్రతీకారం చూపాలి, నీ యొక్క కోపాన్ని ఈగోని చూపించాలి అని అనుకోవద్దు. కాస్త జాగ్రత్తగా ఉండు. అలాగే నువ్వు అందరితో నడిస్తే సంతోషంగా ఉంటావు. నేను ఒక్కటే నడుస్తానే అంటే ఒంటరిగానే కదా ఉండాలి. అలా కాకుండా అందరితో కలవాలి, అందరితో సమయం గడపాలి. అలా ఉంటేనే కదా నీకు ఆనందం. ఇక నీకు మంచి సమయం రాబోతుంది అని చెప్పాను కదా, అది ఎప్పటికీ కూడా నీతోనే ఉండాలి అంటే కాస్త అందరితో మంచిగా వ్యవహరించు, అందరితో సమయాన్ని గడుపు. మంచి సమయం అనేది తానుగా వస్తుంది. చెప్పాను కదా అమ్మా, గర్వాన్ని అనేది అస్సలు చూపించకు. జలసి అనేది నీలో అస్సలు రానివ్వకు. ఎవ్వరు నీతో ఉండరు అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఈ గర్వం అలాగే అసూయ అనేది నిన్ను అందరికీ దూరం చేస్తుందన్న విషయం గుర్తుంచుకో. ఎందుకు ఇంత కష్టం వచ్చింది అని నువ్వే బాధపడతావు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. నీకు మాత్రమే చెప్పాను. నువ్వు ఎంచుకున్న ఈ పువ్వు లెక్క నీవు స్వచ్ఛంగా ఉండాలి. నువ్వు స్వచ్ఛంగా ఉంటావు కూడా. ఎందుకో తెలుసా? ఈ వారాహి తల్లిని ఎవరైతే కొలుస్తారో వారికి ఈర్ష్య, అసూయ, గర్వం అనేవి ఉండవు. కానీ ఒక్కొక్కసారి డబ్బు అనేది వచ్చినప్పుడు నాకేంటిలే అనే ఒక మనస్తత్వం అనేది రావటం మానవ సహజం. అందుకే అది కూడా రానివ్వకుండా చూసుకొని జాగ్రత్త చెబుతున్నాను. ఇక మూడవ పువ్వు, మూడవ పువ్వుని ఎంచుకున్నావు కదా బిడ్డ. నువ్వు మూడవ శంకు పువ్వుని ఎంచుకున్న నీకు ఏం జరుగుతుందో విను. ఈ అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది.
ఏం జరిగినా ఏం జరగాలనుకున్నా అన్నీ కూడా నీ యొక్క కట్టుబాటుల్లో ఉంటుంది. ఇక నీ జీవితం కొత్త కొత్త మార్పులు రాబోతున్నాయి. నీవు అనవసరంగా ఎక్కువ ఖర్చులు కూడా ఏమీ చెయ్యవులే, చెయ్యకు కూడా. ఏదో చూపించుకుందామన్నట్టు అందరికీ అన్నీ చెప్పి అనవసరంగా కొంటే అవి నీకు అప్పుల పాలవుతుంది అని గుర్తుంచుకో. జాగ్రత్త జాగ్రత్తగా ఉండటం ఎంతో అవసరం. అనవసరంగా ఏది పడితే అది కొని డబ్బును వృధా చేయకు. మళ్ళీ అవి కొని వాటి వల్ల బాధపడటం ఏదీ ఉండదు. కాబట్టి అర్థం చేసుకొని నీ యొక్క పొదుపు అనేది కొంచెం చేసుకుంటూ ఉండాలి. వృధాగా డబ్బు ఖర్చు చేశాము, అది ఎటువంటి ఉపయోగం లేకుండా పోయిందని తర్వాత ఎక్కువగా నువ్వు బాధపడినా ఏం ప్రయోజనం ఉండదు. అనవసరమైన షాపింగ్లు, అనవసరమైన వస్తువులు అనేది కొనటం ఆపు. ఏది ముఖ్యమో ఏది ఇప్పుడు అవసరమో అవి మాత్రం కొనుక్కొని కాస్త పొదుపుగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే నీకు రాబోయే రోజుల్లో పొదుపు ఇప్పుడు ఎంత పొదుపుగా ఉంటావో నీవు రాబోయే రోజుల్లో నీకు అంత సంతోషం మిగులుతుంది. లేదు అంటే నువ్వు తృప్తిగా జీవించలేవు. ఇప్పుడు పొదుపులో ఉండబట్టే రాబోయే కాలంలో నీ జీవితం సంతోషమయంగా ఉంటుంది. ఎందుకంటే కాలం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా. ఇప్పుడున్న డబ్బు అలాగే ఇప్పుడున్న వసతి అనేది రేపు కొద్ది తగ్గి తగ్గిందే అనుకో, అప్పుడు నువ్వు ఈ యొక్క అలవాట్లకి ఈ యొక్క ఆడంబరానికి నువ్వు అలవాటు పడి మళ్ళీ కొంచెం సర్దుకోవాలంటే కష్టం కదా తల్లి. అందుకే ఇప్పుడే చెబుతున్నాను, కొంచెం పొదుపు నేర్చుకో. నీ యొక్క డబ్బు తగ్గుతుందని కాదు, ఒకవేళ కాలం అనేది నీకు అనుకూలించని సమయంలో నీ పొదుపే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతుంది. అవసరం లేనివి తీసుకుంటూ ఉంటావు కదా, అలా జలసాలనేవి కొంచెం తగ్గించు. నీ భవిష్యత్తు కోసమే. మళ్ళీ నువ్వు ఖచ్చితంగా పుంజుకుంటావు. మరోవైపు మంచి మార్పులు కూడా నీ జీవితంలో వస్తాయి. చాలా కాలంగా ఇల్లు కట్టుకోవాలి, అది జరుగుతుందా లేదా అని అనుకుంటున్నావు కదా, అది ఖచ్చితంగా కొనే యోగం నీకు ఉంది. ఎక్కడెక్కడో కొత్త ప్రదేశాలు వెళ్ళాలి అని, ఒక్క దగ్గరకైనా వెళ్ళాలి అని కొంచెం ఆసక్తిగా ఉంది కదా, ఆ కొత్త ప్రదేశాలకి అంటే ఒక టూర్లు లాంటివి కూడా నువ్వు వెళ్ళే అవకాశం ఉంది బిడ్డ. ఇల్లు కడతావు, మంచిగా ఆనందంగా జీవిస్తావు, మంచి స్థలాలకు వెళ్ళి మనస్ఫూర్తిగా నువ్వు ఆనందంగా కూడా ఉండగలుగుతావు. ఇవంతా కూడా నువ్వు మంచిగా డబ్బు అనేది సేవ్ చేయగలిగితేనే జరుగుతుంది. అనవసరమైన ఖర్చుల వల్ల నువ్వు ఇలాంటి ఆనందాలన్నీ దూరం చేసుకుంటావా? దూరం చేసుకోవద్దు. అందుకే చెబుతున్నాను, కాస్త ఖర్చులను తగ్గించుకో. నీకు భగవంతుడు ఇస్తూ ఉంటాడు, కానీ వాటిని సద్వినియోగపరుచుకుంటే బ నీకు ఇచ్చిన భగవంతుడే ఆనందపడతాడు. ఎప్పుడు కూడా లక్ష్మీదేవిని అనవసరంగా చేతిపాలు చేసుకోకూడదు కదా, మన చేతిలో నిలుపుకునే పనులే చేసుకోవాలి. అందుకే ఇంత దూరం చెబుతున్నాను తల్లి, ఖచ్చితంగా నీకు ధనలాభం ఎంతుందో నీ పొదుపు అనేది అంతే అవసరం. మంచిగా జీవిస్తావు, శాశ్వత సంతోషం పొందుతావు. అంతేకాకుండా ఈ అమ్మ ఆశీర్వాదం పొందుతావు. ఈ శంకు పువ్వులో ఉన్న ఆ నీలి కలర్ల నీలి రంగులాగే నీ జీవితం కూడా విరిసిన మబ్బులా ఆనందంగా ఉంటుంది. నిశ్చింతగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ varahi devi ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.